అందరికీ నమస్తే అండి. బాలకృష్ణ గారికి మంత్రి పదవి కావాలంట. ఈ demand maybe Telugu Desam party cadre అందరి వరకు చేరి ఉండకపోవచ్చు, కానీ బాలకృష్ణ గారికి మంత్రి పదవి చేయాలని ఉంది, ఆయన మనసులో ఉంది. అది ఈ మధ్య సన్నిహితుల దగ్గర బయటపెట్టారు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు కదా, సీనియర్, పార్టీలో సీనియర్ ప్లస్ పార్టీలో అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయనకు మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది. ఒక అంటే ఎంతైనా ఉంటుంది కదా మనిషి, ఒక పొలిటీషియన్ అన్నాక ఏం ఆశ ఉంటుందండి? ఎమ్మెల్యే అయిన వాడికి మంత్రి అవ్వాలని ఆశ ఉంటుంది, మంత్రి అయ్యాక ముఖ్యమంత్రి అవ్వాలని ఆశ ఉంటుంది. అందరూ ముఖ్యమంత్రులు అవ్వలేరు కాబట్టి అట్లీస్ట్ మంత్రి అయినా అవ్వాలని ఆశ ఉంటుంది. సో ఆల్రెడీ బాలకృష్ణ గారు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి ఇది మూడోసారి అనుకుంటా ఎమ్మెల్యే అవ్వడం, కాబట్టి ఆ పదవి మీద ఆశ ఉంటుంది. సో దాని మీద ఆయన ఈ మధ్య తన అంతరంగులతోనూ వాళ్ళతో వీళ్ళతోనూ మాట్లాడి కొంత అసంతృప్తిగా ఉన్నారు అనేది ఒక వార్త, రూమర్ సర్క్యులేట్ అయింది. దానికి నిజం చేకూరుస్తూ దాన్ని నిర్ధారిస్తూ నిన్న మొన్న ఆయన హిందూపురం నియోజకవర్గంలో పర్యటించారు. అక్కడ కొన్ని కార్యక్రమాలతో ఈ GST మీద, దాని మీద, దీని మీద ఎడ్యుకేట్ చేయడానికి జనంలో తిరిగారు. అలా తిరిగే క్రమంలో అక్కడ కొంతమంది బాలకృష్ణ గారి అభిమానులు అండ్ తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఆయనకు స్వాగతం పలుకుతూ ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రి బాలయ్య మంత్రి పదవి ఇవ్వాలి, మంత్రి పదవి ఇవ్వాలని ఆందోళన చేశారు. I mean నినాదాలు చేశారు. దాన్ని విన్న తర్వాత బాలకృష్ణ గారు నిచ్చేదే ఉంది, పార్టీ ఇవ్వాలి కదా, నేను తీసుకునేది కాదు కదా, అది నేనేం వద్దన్ను కదా అనేటట్టు అన్నారనమాట. అంటే పార్టీ పెద్దలు ఇవ్వాలి కదా, నా దగ్గర అరిస్తే ఏంటి ప్రయోజనం, అక్కడికి వెళ్ళండి అనేటట్టు మాట్లాడారంట. సో దీని అర్థం ఏంటంటే ఆయనకు మంత్రి పదవి చేయాలని ఉంది, దానివల్ల ఆయన అనుచరుల ద్వారా చెప్తున్నారు. మేబీ హిందూపురం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కేడరో లేదంటే అనుచరులో కోరుకుంటే కోరుకోవచ్చు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మా నందమూరి బాలకృష్ణ గారు, మా ఎన్టీఆర్ బిడ్డ మంత్రి పదవి అవ్వాలి, మంత్రి అవ్వాలి అని కోరుకుంటే కోరుకోవచ్చు. కానీ చంద్రబాబు గారికి ససేమిరా ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే అనేక అంతర్గత కారణాలు ఉన్నాయి. బాలకృష్ణ గారు మెయిన్, ఆయనకు విషయం ఉంటే ఉండొచ్చు, సబ్జెక్ట్ ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన మాటతో చాలా ఇబ్బంది. మంత్రులు తీసుకున్న తర్వాత దాని మీద 24/7 కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఎంత బిజీగా ఉన్నా సరే ఖచ్చితంగా ఆ మంత్రిత్వ శాఖ నిర్వహణ మీద అవగాహన ఉండాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి, అవసరమైతే నేర్చుకోవాలి, డెసిషన్ మేకింగ్ కెపాసిటీ ఉండాలి. దానికి సంబంధించి ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మీడియాకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. బాలకృష్ణ గారికి అంత సహనం ఉండదు, మెయిన్ అంత సహనం ఉండదు, డీల్ చేయడం కష్టం. పైగా మాట తీరు కూడా ఏం మాట్లాడతారో తెలియదు, మనం మొన్న చూసాం. సో ఇలా అనేక సవాళ్ళు ఉన్నాయన్నమాట. బాలకృష్ణ గారికి ఆ పదవి ఇస్తే ఖచ్చితంగా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. ఆయన పార్టీలో మంచి మనిషే, పార్టీకి మంచి మనిషే, ఎన్టీఆర్ గారు వారసుడే, కానీ ఆయనకు మంత్రి పదవి ఇస్తే ఆల్రెడీ ఇప్పుడు లోకేష్ గారు అండ్ వీళ్ళు వీళ్ళు అంటే ఫ్యామిలీ పరంగా ఎక్కువ పనిచేసుకుంటున్నారనే ఒక అపవాదు కూడా వస్తుంది. అది ఏమాత్రం చంద్రబాబు గారికి ఇష్టం లేదనమాట. అందుకని బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వడానికి ఒప్పుకోవట్ల. కానీ హిందూపురంలో ఉన్న హిందూపురం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ వాళ్ళ నుంచి మాత్రం పెద్ద డిమాండ్లు వస్తున్నాయి.
నిన్న కూడా వాళ్ళు రోడ్డు ఎక్కారు, బాలకృష్ణ గారికి వినతిపత్రం ఇచ్చారు. ఆయన నాకు కాదు మీరు సీఎం గారికి ఇవ్వండి అని చెప్పారు, పార్టీ ఆఫీసులో ఇచ్చుకోండి అని చెప్పారు. అంటే ఇంటర్నల్గా మేబీ కొన్ని ప్రయత్నాలు, కొన్ని పజిల్స్ జరిగితే జరగండొచ్చు. అంటే మంత్రి పదవి కావాలి అని ఆయన నేరుగా అడిగే కంటే క్యాడర్ నుంచి వస్తే బాగుంటుంది కదా. అలా వస్తే మేబీ అరే ఇది క్యాడర్ డిమాండ్ రా, అభిమానులు కోరుకుంటున్నారా కాబట్టి మనం ఇచ్చేద్దామని ప్రభుత్వం అనుకుంటుందేమో అని. కానీ బాలకృష్ణ గారు ప్రయత్నాలు కావచ్చు, లేదా హిందూపురం నియోజకవర్గ కొంతమంది టీడీపీ నాయకుల ఆశలు కావచ్చు, నెరవేరకపోవచ్చు. మంత్రి పదవి అస్సలు ఇచ్చే అవకాశాలు అయితే ఉండవు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. Thank you. సరే, మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. నిజంగా బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాలా వద్దా, ఆ అర్హత ఉందా లేదా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. అంటే నాకు తెలిసినంత వరకు ఆయన న్యాయం చేయలేరేమో, ఆయనకు అంత సహనం ఉండదు, అంత స్కిల్ ఉండదు, అంత ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, అంత ఫోకస్ పెట్టలేకపోవచ్చు, ఆయన సినిమాల నుంచి పూర్తిగా రిటైర్ అవ్వలేదు. సో ఇవన్నీ ఉంటాయి కారణాలు. సో మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేయండి, బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాలా వద్దా అనేది. ఇక కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి, ఇంపార్టెంట్. laddupallem.com అని మేబీ మీరు కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఒకసారి చూడండి. ఈ లడ్డూపల్లెం వాళ్ళ దగ్గర ఆన్లైన్లో పర్చేస్ చేసిన వాళ్ళ రివ్యూస్ ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, చాలా వస్తున్నాయి కదా. సో ఈ మన సబ్స్క్రైబర్స్ చాలామంది దీన్ని తీసుకొని 95% అబోవ్ పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. టేస్ట్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ, ప్యాకింగ్ పరంగా కానీ అన్ని రకాలుగా కూడా బాగుంది ఇది. సో మీరు కూడా దీపావళి వస్తుంది కాబట్టి మీరు ఎవరికైనా మీ సంస్థలో గిఫ్ట్గా ఇవ్వాలన్నా, లేదా ఎవరికైనా పంపించాలన్నా, లేదా ఒక కార్పొరేట్ కంపెనీలో మీ ఎంప్లాయీస్కి ఇవ్వాలన్నా సరే దీపావళి గిఫ్ట్ కింద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బల్క్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. 9997839994 నెంబర్కి కాల్ చేయండి, లేదా laddupallem.com అనే సైట్ విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి. అన్నీ కూడా మిల్లెట్స్తోనూ అండ్ డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ అండ్ సీడ్స్తోనూ తయారైనవి. అలాగే వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి, protein powder, ABC powder, moringa powder లాంటి పౌడర్స్ ఉంటాయి. వీటి వలన మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, లేదా ఫోన్ నెంబర్ చేసైనా ఫోన్ చేసైనా సరే బుక్ చేసుకోండి. Thank you.